అడిగిన తన మగడు నుడవడని వెడయెడగన్ వెడవెడ జడిముడి తడబడ నడిగిడు నడుగిడదు జడిమ నడిగిడు వెడలన్. 10th క్లాస్లో పద్యం పెద్దన పద్యం. అటజని కాంచి భూముసురు డంబరి చుంబి సరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరుపుల్ల కలాప కలాపీజాలమున్ గటక చరత్కరేను కరకంపిత సాలము సీతశైలమున్. అందరికీ ధన్యవాదాలు. సాయిరామ్. నా పేరు నేహాశ్రీ ఓంప్రద బీశెట్టి, హైదరాబాద్ నుంచి వచ్చా.
శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర్ సురరాజ వినుత గురుగుహం భక్తాలి పోషకం భవసుతం వినాయకం భుక్తిముక్తిప్రదం పూజితాంగం రక్తపానాంబుజ భవయామి. కాగ గమగరి సరి స రి సని రి సారి గ స గ గ గ మ గ రి సరి రి గ మ గ రి గ స ప స ని స రి ని ప స గ రి రి గ రి ని ప స గ రి ప ద ప మ ప మ గ మ గ రి సరి స ని స ని ప ద ని స.
మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం శ్రీ సాయి నీ నామం. కొలిచినాము నిత్యం నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేని నీ మహిమలు ఘనమే సాయి, తరలినాము నీ సిరిడికి వరమే సాయి. పలికినాను నీ పదములు శుభమే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. రాముడైన నువ్వే కృష్ణుడైన నువ్వే, సాయి రూపు దాల్చి ఇలకొచ్చినావులే. రూపమేది అయినా లక్ష్యమంత ఒకటే, జనుల మేలు కోరి అవతారం సాయి. వేయుగన నువ్వున్న రక్షణ సాయి, భక్తులను రక్షించే గుణమే సాయి. లోకాలను నడిపించే గురువే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. జగములోన వెలుగు నింపే తేజము సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి. మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం శ్రీ సాయి నీ నామం. కొలిచినాము నిత్యం నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేని నీ మహిమలు ఘనమే సాయి, తలలినాము నీ సిరిడికి వరమే సాయి. పలికినాని నీ పదములు శుభమే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
ఇంకో తమ్ముడు, ఇంకో స్టాండ్ మైక్ ఉందండి. స్టాండ్ మైక్ డక్కీ ఉంది, ఆ డక్కీ ఉంది.
అన్నా, కుర్చీలు ఇవ్వరా కొంచెం.
లేదా అది చూసుకున్నాను. బావరా.
పద్మకేది?
మళ్ళీ నరసింహారావు సార్ వచ్చారు.
హలో. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై.
నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
ఎంత బాగున్నదో మముగన్న తల్లి,
ఎంత బాగున్నదో మముగన్న తల్లి.
ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ,
ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
జడలోన అందాల మందారమాల,
జడలోన అందాల మందారమాల,
జడలోన అందాల మందారమాల,
జడలోన అందాల మందారమాల,
మెడలోన మల్లెల కుసుమాల
హేళ, మెడలోన మల్లెల కుసుమాల హేళ.
ఆ తల్లి చూపులే కోటి
దీపాలు, ఆ తల్లి చూపులే కోటి దీపాలు.
ఆ తల్లి పాదాలు
దివ్య కమలాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
కంచి కామాక్షివా మధుర మీనాక్షియా,
కంచి కామాక్షియా మధుర మీనాక్షియా,
కంచి కామాక్షియా మధుర మీనాక్షియా,
కంచి కామాక్షియా మధుర మీనాక్షియా, కాశీ విశాలాక్షి కనక దుర్గయేమో,
విశాలాక్షి
దుర్గయేమో.
కనులారగాంచిన
కరుణలే కురియు, కనులారగాంచిన కరుణలే కురియు,
కన్నెర్ర చేసిన మిన్నులే మెరయు,
కన్నెర్ర చేసిన మిన్నులే మెరయు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. శ్రీ దుర్గా మాతాకి, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి
జై.
తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను చూడాలని,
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 ఆ షిరిడి గ్రామం చేరాలని, నీ పాదాలకు మొక్కాలని, ఆ షిరిడి గ్రామం చేరాలని, నీ పాదాలకు మొక్కాలని, తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను చూడాలని. నాలుగు పూటల నీ హారతులు ఎదురుగా నిలుచొని పాడాలని, నాలుగు పూటల నీ హారతులు ఎదురుగా నిలుచొని
పాడాలని,
అందమైన నీ మూర్తికెదురుగా కూర్చొని ధ్యానం చెయ్యాలని,
అందమైన నీ మూర్తికి ఎదురుగా కూర్చొని ధ్యానం చేయాలని,
తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను చూడాలని,
తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను చూడాలని.
చావడి నా ఒక్క రాత్రి నీతో నిద్దుర చెయ్యాలని,
చావడిలో నీ ఒక్క రాత్రి నీతో నిద్ర చేయాలని,
చావడిలో ఒక్క రాత్రి నీతో నిద్ర చేయాలని,
గురుస్థానమున నిన్ను తలుస్తూ మనసు నిండుగా నిలపాలని, గురుస్థానమున నిన్ను తలుస్తూ మనసు నిండుగా
గురుస్థానమున నిండుగా చూడాలని, తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను చూడాలని, తప్పించి తప్పించి పోతున్నా ఒక్కసారి నిన్ను
తపించి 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 తపించి
సాయిరామ్ సాయిరామ్
చూడాలని.
ఆ మసీదులో దివ్యలు పెట్టి అలంకారములు చేయాలని.
సాయిరామ్ అండి. అందరికీ స్వాగతం. సాయినాథ్ మహారాజ్ కి జై.
సాయినాథ్ మహారాజ్ కి జై.
చాలా సంతోషం. ఇందాక నుంచి అద్భుతంగా మన వాళ్ళంతా కూడా భజన చేయడం జరిగింది. ఇప్పటికే కాలాతీతం అయింది కాబట్టి అందరూ కూడా వచ్చే వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. సాయిరామ్ అండి. ఇవాళ మనకి ఇంకొక చైర్ వేస్తావా? ఉండండి, వేద్దాం. సో అక్కడ ఉన్న వాళ్ళంతా టైం అయిపోతుంది మరి, ఇలా చేస్తే కష్టం. అతను పంపించాం, అరగంట పడుతుంది. ఈ లోపల జరుగుతూ ఉంటుంది మధ్యలో. సాయిరామ్ అండి. అందరు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే చాలా కాలాతీతం అయిపోయింది, సరిపోదండి టైము. ప్లీజ్, ప్రోగ్రాం ఆగిపోతే మళ్ళీ చాలా కష్టం అవుతుంది. మనం స్పీకర్స్కి టైం ఉండదు, సగం సగంలో ఆపేయాల్సి వస్తుంది టైం ప్రకారం. ఎందుకంటే కరెక్ట్గా షెడ్యూల్ అంతా టైట్గా ఉంది. అది అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ తర్వాత ముగింపు సమావేశం ఉంటుంది. సాయిరామండి.
సాయిరామ్ అండి. అందరు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా టైంలో ఇవాళ 2 అవర్స్ లేట్లో నడుస్తోందండి. దయ ఉంచి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలిచామని అని కాదు, అందరూ కూడా దయ ఉంచి మీ పాదాభివందనం చేస్తున్నాం. అనవసరంగా లేట్ అయిపోతుంది, అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ప్లీజ్ ఇవాళ ఒక్కరోజు సహకరించండి, టైంని అనవసరంగా చేయొద్దు, ప్లీజ్ లోపలికి రండి. శిరసు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాం అందరికి కూడా. సాయిరామ్ అండి. ఒకసారి
అక్కడ నేనే కదా ఉండేది, మన కార్యక్రమం స్టార్ట్ చేపిస్తాను. ఎంతసేపు ఉండాలంటే ఉంటారు. అప్పుడు వెళ్ళి ఆయన పంపించేయండి ఆయన ఏం
ఒకసారి.
ఓం శ్రీ సాయిరామ్. ఇప్పుడు మన సింపోజియం కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. బాబా దయ వల్ల మూడో రోజుకి వచ్చేసామండి.
సాయిరామ్ అండి, అందరికీ సాయిరామ్. ఆనంద సాయి సేవా సమితి వాకాడు తిరుపతి జిల్లా వారి సౌజన్యంతో ISSBST నిర్వహిస్తున్న ఈ 3 రోజుల నేషనల్ కాన్ఫరెన్స్లో చివరి రోజుకు చేరుకున్నాము. ఎంతో ఎండవేడి, కానీ మనసులో ఏదో అలజడి. అప్పుడే ఈ కాన్ఫరెన్స్ అయిపోయిందా అయిపోయిందా, అబ్బా రేపటి నుంచి వేరే రొటీన్ కార్యక్రమాలేనా అని. కొంతమంది భక్తులు ఎంత అంటే మాటలలో చెప్పలేనంత తన్మయత్వంలో మునిగిపోయి ఈ 2 రోజులు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు వీక్షించి చాలా ఆనందపడ్డారు. ఇలా ఒక 10 మందిని కాస్త ఆత్మజ్ఞానం వైపు ప్రయాణింపచేసిన బాబాగారి కోరిక మా ISSBST తపన నెరవేరినట్టే. నిన్న శ్రీ హరిహరరావు గారు, వీరభద్రం గారు, హనుమంతరాజు గారి సత్సంగం అసలు మాటలలో వర్ణించలేనంత బ్రహ్మాండంగా ఉండడమే కాకుండా ఎన్నడూ మరిచిపోలేనంతగా మనసుకు హత్తుకుపోయాయి. ఇంకాస్తసేపు వారి సత్సంగాలు వింటే బావుండు అని అనిపించింది. ఇది నిన్నటి భక్తుల స్పందన. అంతేకాదు, ఎంతోమంది భక్తులు ఇలాంటి కార్యక్రమాలు దయచేసి నిర్వహిస్తూ ఉండండి అని మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు. నిన్నటి సాయి తపస్సు హనుమంతరాజు గారిచే నిర్వహించబడింది. అసలు సాయి తపస్సు అంటే ఏమిటి, కొత్తగా ఉంది అనుకున్నాము. కానీ నిజంగా ఆ 45 నిమిషాలలో హనుమంతరాజు గారు ఇక్కడున్న భక్తులను షిరిడి సాయిబాబా ముందు కూర్చోబెట్టి ఆయన దర్శనం చేపించారు. ఆయన తపన, ఆయన ఆలోచన బ్రహ్మాండం, అభినందనీయం అన్నది భక్తుల స్పందన. ఇక ఈనాటి కార్యక్రమం ప్రారంభిద్దాము.
ఇంకా ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. మన సింపోయిజం మొదలవుతుంది. ఈనాటి చైర్పర్సన్ అయిన శ్రీ అచ్యుతానంద స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. చప్పట్లండి. నేటి వక్త అయిన జ్యోతిరాజ్ గారిని ఈ స్టేజి మీదికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరు చాలా మంచి భక్తురాలు. తన 2017 సంవత్సరంలో కళారంగంలో కాలు మోపారు. తెలుగు భాష ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. వీరి మంచి రచయిత్రి, అంతేకాదు గొప్ప కవయిత్రి కూడా. కళారంగంలో నైపుణ్యమే కాకుండా ఆధ్యాత్మిక రంగంలో కూడా అందవేసి ఎన్నో ప్రవచనాలు ఇచ్చారు. అంతేకాకుండా ఎన్నెన్నో సత్సంగాల్లో పాల్గొని తన మృదువైన శైలిలో ఆత్మజ్ఞానాన్ని భక్తులలో నింపడానికి ప్రయత్నిస్తారు. వీరి ప్రవచనం జరుగుతున్నప్పుడు మనం కాస్త దూరంలో ఉన్నా సరే మన చెవులను, మన ఆత్మను తన దగ్గరికి రప్పించుకోగలిగే శక్తి ఆమె ప్రవచనాల్లో ఉంటుంది. అదే వారి గొప్పతనం. వీరు ఇప్పటికి 39 బెస్ట్ యాక్ట్రెస్ అవార్డ్స్ పొందారు. ప్రస్తుతం నాటక సాహిత్య రంగంలో PhD చేస్తున్నారు. మహానటి సావిత్రి పురస్కారము, అక్కినేని అవార్డు కూడా అందుకున్నారు. వీరు మన ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ షిరిడీలో జరిగినప్పుడు వీరి సత్సంగం వీడియో చూసి వీరికి శివాజ్ఞ అనే సినిమాలో ఒక అతిథి పాత్రలో నటించడానికి అవకాశం దొరికింది, నటించారు. ఇది బాబా గారి ఆశీర్వచనమే. అది మన ISSBST ద్వారా లభించడం మనందరికీ చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. నేటి మరి ఒక వక్త అయిన శ్రీ కల్లపూడి కృష్ణ గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాము. ఒక్క మాటలో వీరి గురించి చెప్పాలి అంటే వీరు సాయి ముద్దు బిడ్డ. వృత్తిరీత్యా ఒక టీచర్, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా చెప్తూ ఉంటారు. వీరి గొప్పతనం ఏమిటంటే వారి దగ్ధ కంఠంతో సాయి తత్వాన్ని, సాయి నడిపించాలన్న మార్గాన్ని వారి మాటల చాతుర్యంతో భక్తుల మనసులలో నింపడమే కాకుండా నేటి సమాజాన్ని వేధిస్తున్న ఎన్నో ఎన్నో సమస్యలకు తనదైన శైలిలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, సాయి మధుర అక్షరాలని జోడిస్తూ ఆ సమస్యలకి పరిష్కార మార్గం చూపించాలన్న తపన ఆయన సత్సంగంలో కనిపిస్తూ ఉంటుంది. మంచి గాత్రము, మంచి మేధస్సు వారికి బాబాగారు ఇచ్చిన వరాలు. వీరిని మా ISSBST సాదరంగా ఆహ్వానిస్తుంది. ఇంకా ఈరోజు కార్యక్రమాన్ని పెద్దల ముందు కొనసాగిస్తారు. సాయిరామండి.